చేసిన నిరాహార దీక్షలకు కానివ్వండి, మీరు చేసిన పోరాటానికి కానివ్వండి, మీరు కలిసిన మంత్రులకు కానివ్వండి, ఏమన్నా మీకు ఫలితం వచ్చిందా కే కేసీఆర్ ప్రభుత్వంలో?
కేసీఆర్ ప్రభుత్వంలో అసలు ఏమీ న్యాయం జరగలేదు అసలు. నేను చెప్తున్నాను కదా, కేసీఆర్ గారిని కలిసే అవకాశం అసలు లేనే లేదు.
ఇప్పుడు ఈ ఈ ఈ వయసులో మీరు కష్టపడుతున్నారు, అంటే అరవై మూడు సంవత్సరాలు ఈ వయసులో మీరు కష్టపడుతున్నారు.
కేటీఆర్ గారిని కలిసే న్యాయం చేయలేదు. అరవై మూడు సంవత్సరాలు సార్ నాకు, అరవై నాలుగు వచ్చింది.
మీ కొడుకులు కూతుర్లు వీళ్ళు ఎవరైనా ఉన్నారా? సో ఎందుకంటే ఒక తండ్రి కష్టపడేది కొడుకు కూతుర్ల కోసమే, ఇప్పుడు మీరు కష్టపడుతున్నది కోసం వాళ్ళ కోసమే.
వాళ్ళ కోసమే సార్. ఫస్ట్ అమ్మ ఫస్టే అమ్మాయి అనమాట, ముప్పై నాలుగు సంవత్సరాల అమ్మాయి. అమ్మాయి ఫోటో కూడా ఉంది, నడక మాట ఏమీ రాదనమాట అమ్మాయికి. పూర్తిగా పడుకుని శవంలా పడుకున్నాను
సో పర్లేదు పర్లేదు. మీ అమ్మాయికైనా ఇప్పుడు పింఛన్ లాంటిది ఏమైనా వస్తుందండి?
నేను. అమ్మాయికి నా ఉద్యోగం రాకముందు పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ ఫస్ట్ నుంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యా. ఆ పాపం చూసే ఉద్యోగం ఇచ్చారు నాకు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా. అప్పటికే డిగ్రీ పాస్ అయ్యా ఎనభై ఆరులో నేను. Old B A, old Hindi B A రెండు డబల్ డిగ్రీలు ఉన్నాయన్నమాట నాకు. ఇట్లా బాధపడుతున్నానని ఖమ్మం జిల్లా ఉమెన్, మాది భద్రాచలం మాది, ఆ ఉమెన్ జిల్లా జిల్లా ఆఫీసర్ గారు జాలిపెట్టి డైరెక్ట్గా పెద్ద పోస్ట్ ఇవ్వలేను నీకు, నేను ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా చేరు, నీకు ఒక మూడు సంవత్సరాల తర్వాత జూనియర్ అసిస్టెంట్ ఇస్తా, నీకు అర్హతలు ఉన్నాయి కాబట్టి అని చెప్పారు. నా సీనియర్లు కూడా ఎవరికి ఫోర్త్ మా ఫోర్త్ క్లాస్లో కనీసం టెన్త్ క్లాస్ అయిన వాళ్ళు ఎవరు లేరు, ఉంటే నాకు ఇవ్వకూడదు, అటువంటి వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళు లేరని వాళ్ళకి ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు. తొంభై ఏళ్ళు ఒకేసారి పదమూడు మందికి టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ఎల్డీసీ టైపిస్ట్గా ప్రమోషన్ ఇచ్చారు. ఆ సందర్భంలో వారితో పాటు నాకు ఇవ్వచ్చు. నేను లంచాలు ఇవ్వలేదని నాకు ఇవ్వలేదు. నేను ఆ డిపార్ట్మెంట్ టెస్ట్ పరీక్ష కూడా రెండు వేల పదిహేనులో పాస్ అయ్యా, ఈఓ టెస్ట్, ఎక్స్టెన్షన్ ఆఫీసరు. ఏం జరిగినా కూడా నేను లంచం ఇవ్వలేదని వాళ్ళు నాకు ఇవ్వలే. డ్యూటీ చేసుకుంటూ రెండు వేల పదిహేను పద్నాలుగులో నూట పదమూడు రోజులు ఆమరణ నిరాహార చేశా. చేసేసరికి ప్రమోషన్ కోసమే.
దేనికోసం? ప్రమోషన్ కోసం చేశారు.
అప్పుడు నేను భద్రాచలం చిల్డ్రన్ హోమ్లో అటెండర్గా చేస్తున్నా. నాకు ఇట్లా అప్పటికే నా సర్వీసు దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇవ్వలేదు ఇవ్వలేదని నూట పదమూడు రోజులు చేస్తే అది అన్ని పేపర్లో మన ప్రెస్ ప్రెస్ వారికల్లో టీవీ ఛానల్ ద్వారా అన్నింటిలో వచ్చింది. అది చూసి నాకు పోస్టుకు తగ్గ ప్రమోషన్ ఇమ్మని అప్పటి women and welfare welfare minister incharge minister గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఏం చేశారు, ఎప్పుడో నాకు తొంభై మూడు తొంభై నాలుగు రావాల్సిన జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ని రెండు వేల పదహారు ఫిబ్రవరిలో ఇచ్చారనమాట. ఇంకా నాకు మిగిలింది రెండు సంవత్సరాలే. ఇదేంటమ్మా ఇట్లా నాకు అన్యాయం చేశారని ఆ విజయేంద్ర పోయి డైరెక్టర్ గారు పోయి కలిశాను నేను. అది ఒక ఆరు నెలలు చెయ్యి, ఒకేసారి ఇవ్వకూడదు నీకు ఇస్తానని చెప్పి ఆ మోసం చేసిన విజయేంద్ర బోయి గారు డైరెక్టర్ గారు.
సరే, మొత్తానికి మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత, ఈ Congress పరిపాలన వచ్చిన తర్వాత మీ సమస్య ఏదైతే ఉందో అది తీరుతుంది అనుకుంటున్నారా? ఆ సమస్య ఏముంది అనుకుంటున్నారు?
ఆశ ఉంది వారి మీద.
మీ సమస్య, ముఖ్యమైన సమస్య ఏముంది?
ముఖ్యమైన సమస్య ఏంటంటే నాకు ఈ రెండు ముఖ్యమైనవి. ఎందుకంటే నాకు వేరే నేను ఆ ఉద్యోగంలో చిన్నప్పటి నుంచి నాకు అంత ప్రైడ్, నాకు గాంధీ సిద్ధాంతం అనమాట నాది. ఒకళ్ళు మేము తిట్టలేను, కొట్టలేను, ఏం చేయలేను ఆయన, అందుకని నిరాహార దీక్ష కొనసాగిస్తాను అనమాట. దాని గురించి నాకు ఆ రెండూ నెరవేరాలి. ఎందుకంటే ఇల్లు లేని అసలు నాకు వేరే ఇల్లు లేదు, ఉన్నది ఒకటే మూడు పర్సన్లు బంగ్లా పెంకుటిల్లు అనమాట. ఒక దాంట్లో నేను ఉంటున్నా నా భార్య పిల్లలతో. ఆ రెండు పర్సన్లు కొలగొట్టేసి నా నాన్నగారు రెండో భార్య, మా చిన్న తమ్ముడు మా ఊళ్ళయ్య అని వాళ్ళు వాళ్ళు ఆక్రమించి దాంట్లో చేరారు. వాళ్ళని ఖాళీ చేయమన్నా కూడా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినా కోర్టు ఇచ్చినా కూడా ఖాళీ చేయట్లేదు.
ఎందుకంటే వాళ్ళకి పలుకుబడి ఉందన్నమాట. అది అది కూడా నాకు న్యాయం జరగాలి. నాకు ఈ పెన్షన్ పెరుగుతుందన్నమాట. నాకు పంతొమ్మిది నా కోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారం, తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ప్రకారం తొంభై ఐదు నుంచి నాకు రాయితీలతో ఆర్థిక ఎకనామిక్ బెనిఫిట్స్ ఆర్థిక రాయితీ వస్తే నా పిల్ల పాప వికలాంగురాలైన ముప్పై నాలుగు సంవత్సరాల అమ్మాయి పేరున నేను కొంత డబ్బు వేస్తే రేపు నేను చనిపోయినా ఆ డబ్బు కోసమైనా ఈ అమ్మాయి ఇంకో యాభై ఏళ్ళు వందేళ్ళు బతుకుతుందేమో, భగవంతుడు ఆశించేయడేమో అని ఆశిస్తున్నా.
సరే, మొత్తానికి మీరు రేవంత్ గారికి ఏం మాట చెప్పాలనుకుంటున్నారు?
అది రేవంత్ గారి రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆ తెలంగాణ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉన్న అవినీతిని అరికట్టమని కోరుతున్నా. వంద వంద వందకి రెండు వందల శాతం అవినీతి ఉందన్నమాట. దాంట్లో నా నా తర్వాత పది సంవత్సరాల తర్వాత డిపార్ట్మెంట్ సర్వీస్లో వచ్చిన వాళ్ళు దాంట్లో ఇప్పుడు సూపరింటెండెంట్ స్థాయిలో ఉన్నారు. నేను ఇంకా ఎల్డీసీలో రిటైర్ అయ్యా. రిటైర్ అయ్యేటప్పుడు కూడా మూడు వందల ఇరవై రెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశా. మూడు వందల ఇరవై రెండు రోజులు జాలి దయ వాళ్ళకి ఏమీ లేదనమాట. ఆ మూడు వందల ఇరవై రెండు రోజులు చేసినప్పుడు నేను ఖమ్మంలో అర్బన్ సి ఐసీడీఎస్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా అప్పుడు మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు ఉన్నారు. అక్కడ ప్రతి నేను ప్రెస్ క్లబ్లో పెట్టేవాడిని నేను. పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి అన్ని ఛానల్లోనూ పేపర్లోనూ వచ్చింది. ఆయన దృష్టికి వెళ్ళింది. ఆయన్ని కూడా కలిశాను నేను. ఎటువంటి న్యాయం చేయలేదు. తర్వాత మంత్రి మల్లారెడ్డి గారిని కలిసా, ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ చేశాడు. ఆయన రెండుసార్లు కలిసేవాడిని వారి ఇంటి దగ్గరికి వెళ్ళి. వారు న్యాయం చేయలేదు. వారికి జాయి దాయి దయ ఏమీ లేదు. వారికి కూడా అటువంటి ఏ గుణాలు లేవు. నాకు ఈ రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారని ఆశతో నాకు అట్లా వచ్చాను. నా ఇంటిని నా భాగాలు నాకు ఇప్పిస్తారని, నాకు నా నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా నాకు ఆ తొంభై ఐదు నుంచి ఆర్థిక రాయితీలతో ఇప్పించి నా బిడ్డని ప్రాణాలకి నేను కొంతకాలం బతికేటట్టు జీవిస్తారని నేను ఇక్కడ ఈ ప్రజాధనంలో ఇక్కడ శ్రీమంత్ గారిని నేను ఆశిస్తున్నాను, కోరుతున్నాను, నమస్కరిస్తున్నాను.
మొత్తానికి మీ సమస్యలన్నీ తీరిపోవాలి.
మీ హంగామా టీవీ ఛానల్ ద్వారా వారిని వేడుకుంటున్నాను నేను.
నమస్తే అండి, ధన్యవాదాలు.